నువ్వు నేను ప్రేమ లేటెస్ట్ ప్రోమో. పద్మావతి అయితే హాల్లో ఒంటరిగా కూర్చొని ఇలా అనుకుంటూ ఉంటుంది. ఏంటి శ్రీనివాస, నా టెంపరోడ్ని ఎంత మార్చాలని చూస్తున్నా మారటం లేదు. ఆ టెంపరోడు నాకు దగ్గర అవ్వాలనుకున్నా సరే అవ్వకుంటున్నాడు. ఎప్పుడు దూరం పెడుతున్నాడు శ్రీనివాస. సరే ఏం చేస్తాం లే అని చెప్పి అక్కడ ఉన్న బజ్జీ తీసుకొని తిందామని చెప్పి అక్కడ ఉన్న బజ్జీని తీసుకొని తింటూ ఆ టెంపరోడుని ఎలాగైనా సరే మార్చాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పద్మావతి అలా బజ్జీ తింటూ ఉండగా ఇంతలో మురళీకృష్ణ అయితే పద్మావతి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి పద్మావతి, ఏం ఆలోచిస్తున్నావు? నిన్ను ఆ పెళ్ళికి నిన్ను తీసుకుని వెళ్తాడు అనుకున్నావా ఏంటి విక్కీ? విక్కీ నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనే తీసుకుని వెళ్ళడు. మీ ఇద్దరు ఎప్పుడు కలిసి ఉండరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు పద్మావతికి అయితే చాలా కోపం వస్తుంది మురళీకృష్ణ మీద. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అసలు, మా ఇద్దరి మధ్య దూరి చూడడం ఎందుకు నీకు అంత అవసరం ఏంటని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు మురళీకృష్ణ అయితే అలా చూస్తూ ఉంటాడు. పద్మావతి అయితే మురళీకృష్ణ మీద చెయ్యి ఎత్తి నోరు మూసుకొని ఉండు అంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.